Hello friends, good afternoon. Hi friends, నమస్కారం. అందరూ భోజనం చేశారా? ఈరోజు కవిత వచ్చి కన్నుల్లో కన్నీరండి. ఈరోజు కవిత కన్నుల్లో కన్నీరు. Hello friends, good afternoon. ఈరోజు కవిత వచ్చి కన్నుల్లో కన్నీరు. అదరాల పైన నవ్వు, కన్నుల్లో కన్నీరు, ఇదే జీవితం చూసిన తీరు. ఓ మనిషి ఓ మనిషి కోసం పడిన ఆరాటం మిగి మిగిల్చిన గాయం, అంతులేని పోరాటం. ఎండమావిలా కనిపించిన ఆశలు చివరికి మిగిలిన మిగిల్చిన శూన్యం శూన్యాల భావాలు. హృదయ గాయం ప్రతి ఉదయాన కొత్తగా పలకరిస్తూనే ఉంది. తీరని లోటు లోటుల వెలుగు వెలుగులేని లోకం, నువ్వు లేని లోకం వెలుగులేని శూన్యం. ప్రతి క్షణం ఒక యుద్ధం, అంతటా నిశ్శబ్దం. ఒకప్పటి ఆనందం బూడిది బూడిదే రాలే. చితికిపోయిన గుండె మంటలో కాలి కాలిన గాయం చేసిన బాధకు రూపం లేదు. రగిలే గుండెను ఉపశమనం లేదు. ఎటు వెళ్ళినా అదే జ్ఞాపకం, అదే దుఃఖం. హృదయ గాయం నా జీవితానికి శాపం. Hello friends, good afternoon. ఈరోజు కవిత వచ్చేసి కన్నీళ్లతో కన్నుల్లో కన్నీరు. అదరాల పైన నవ్వు, కన్నుల్లో కన్నీరు, ఇదే జీవితం చూ చూపిన తీరు. ఒక మనిషి కోసం పడిన ఆరాటం మిగిల్చిన గాయం, అంతులేని పోరాటం. ఎండమావిలా కనిపించే ఆశలు చివరికి మిగిల్చిన శూన్య శూన్యాల భావ భావాలు. హృదయ గాయం ప్రతి ఉదయాన కొత్తగా పలకరిస్తూనే ఉంది. తీరని లోటులా వెలుగు వెలుగులేని లోకం, నువ్వు లేని లోకం.
వెలుగులేని శూన్యం ప్రతి ఒక్క యుద్ధం, అంతటా నిశ్శబ్దం ఒకప్పటి ఆనందం, బూడిదే రాలే చితికిపోయిన గుండె, గుండెల్లో గుండె మంటల్లో కాలి గాయం చేసిన బాధకు రూపం లేదు. రగిలే గుండెకు ఉపశమనం ఉపశమనం లేదు. ఎటు వెళ్ళినా అదే జ్ఞాపకం, అదే దుఃఖం, హృదయ గాయం నా జీవితానికి శాపం. హలో ఫ్రెండ్స్, ప్లీజ్ మెసేజ్ చేయండి, నేను చదువుతాను. ఈరోజు కవిత వచ్చి కన్నీరులో కన్నుల్లో కన్నీరు, అధరాలపైన నవ్వు, కన్నుల్లో కన్నీరు, ఇదే నా జీవితం చూపిన తీరు. ఒక మనిషి కోసం పడిన ఆరాటం మిగిల్చిన గాయం, అంతులేని పోరాటం, ఎండమావిలా కనిపించిన ఆశలు, చివరికి మిగిల్చిన శూన్య భావాలు, హృదయ గాయం ప్రతి ఉదయాన కొత్తగా పలకరిస్తూనే ఉంటుంది.
పిల్లలు ఇద్దరు ఉన్నారా? బయటికి వెళ్ళారా? సర్లే, ఎక్కడ లైట్లు ఉన్నాయి, పిల్లలు కనపడరు.
తీరని లోటుగా వెలుగులు తీరని లోటులో వెలుగులేని లోకం, నువ్వు లేని లోకం, వెలుగులేని శూన్యం ప్రతి ఒక్క యుద్ధం, అలాంటి నిశ్శబ్దం ఒకప్పటి ఆనందం, బూడిది బూడిదయ్యి రాలే చితికిపోయిన గుండె, మంటల్లో కాలి గాయం చేసిన బాధకు రూపం లేదు.
సరే, ఎక్కడ? సర్లే.
రగిలే గుండెకు ఉపశమనం లేదు. ఎటు వెళ్ళినా అదే జ్ఞాపకం, అదే దుఃఖం, హృదయ గాయం, ఇదే నా జీవిత శాపం. ప్రియారెడ్డి గారు హాయ్ అండి. హలో రెడ్డి గారు నమస్కారం అండి. ప్రియారెడ్డి గారు hello friends, please subscribe and support me. అలాగే నా ఛానల్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా వీడియోస్కి ఒక లైక్ చేసి కామెంట్ చేయండి, ఓకేనా? ప్లీజ్ ఫ్రెండ్స్, భోంచేసారా? ఆన్లైన్లో ఉన్నారు బట్ ఎవరు మెసేజ్ చేయటం లేదు. ప్రియారెడ్డి గారు హాయ్ అండి. గౌతమి, ఈరోజు కవిత వచ్చి కన్నీరు కన్నుల్లో కన్నీరు.
ఈరోజు కవిత వచ్చేసి కన్నుల్లో కన్నీరండి. కన్నుల్లో కన్నీరు, అదరాల పైన నవ్వు, కన్నుల్లో కన్నీరు, ఇదే జీవితం చూ చూపిన తీరు. ఒక మనిషి కోసం పడే ఆరాటం మిగిల్చింది గాయం, అంతులేని పోరాటం. ఎండమావిలా కనిపించిన ఆశలు చివరికి మిగిలినాయి మిగిల్చినాయి శూన్య భావాలు. హృదయ గాయం ప్రతి ఉదయాన కొత్తగా పలకరిస్తూనే ఉంది. తీరని లో లోటుల వెలుగు వెలుగులేని లోకం వెలుగులేని లోకం నువ్వు లేని లోకం, వెలుగులేని శూన్యం. ప్రతి క్షణం ఒక యుద్ధం, అంతటా నిశ్శబ్దం. ఒకప్పటి ఆనందం బూడిదై బూడిదై రాలే, చితికిపోయే గుండె మండుతో మంటల్లో కాలి, చితికిపోయింది గుండె మంటల్లో కాలి. గాయం చేసే బాధకు రూపం లేదు, రగిలే గుండెకు ఉపశమనం లేదు. ఎటు వెళ్ళినా అదే జ్ఞాపకం, అదే దుఃఖం. హృదయ గాయం నా జీవిత నా జీవితానికి శాపం. హలో ఫ్రెండ్స్, ఉంటే ప్లీజ్ మెసేజ్ చేయండి, మీరెవరో నాకు తెలుస్తుంది. ఈరోజు కవిత వచ్చేసి కన్నుల్లో కన్నీరండి. అదరాల పైన నవ్విన నవ్వు, కనురెప్పల్లో కన్నీరు, ఇదే నా జీవితం చూపిన తీరు. ఒక మనిషి కోపం కోపడిన పడి కోపడిన ఆరాటం మిగిల్చిన గాయం మిగిల్చింది గాయం, అంతులేని పోరాటం. ఎండమావిలా కనిపించిన ఆశలు చివరికి మిగిల్చినాయి మిగిల్చినాయి శూన్య శూన్య భావాలు. హృదయ గాయం ప్రతి ఉదయాన కొత్తగా పలకరిస్తూనే ఉంది. తీరని లోటుల వెలుగులేని వెలుగులేని లోకం, నువ్వు లేని లోకం, వెలుగులేని శూన్యం. ప్రతి ఒక్క ప్రతి క్షణం ఒక యుద్ధం, అం అంతటా నిశ్శబ్దం. ఒక ఒకప్పటి ఆనందం బూడిదయ్యే రాలి, చితికిపోయిన గుండె మంటల్లో కాలి. గాయం చేసింది చేసిన బాధలకు రూపం రూపం రగిలే గుండెకు ఉపశమనం లేదు.
ఎటు వెళ్ళినా అదే జ్ఞాపకం, అదే దుఃఖం, హృదయ గాయం, నా జీవితానికి శాపం. Hello friends, good afternoon. అందరూ భోజనం చేశారా ఫ్రెండ్స్? మీరు మెసేజ్ చేస్తే నేను చదువుతాను ఫ్రెండ్స్. ప్లీజ్, నాకు లైవ్లో ఉండాలి, మాట్లాడాలి అనిపిస్తుంది. ఎవరూ లేకపోతే నేను కవిత రిపీట్ చేసుకుంటూ ఉంటాను అంతే. హలో ఫ్రెండ్స్, ఉన్నారా ఫ్రెండ్స్? ఈరోజు కన్నీ కనుల్లో కన్నీరు కవిత వచ్చి ఇది నాకు నేను రాసుకుందండి. అదరాలపైన నవ్వు, కను కనుల్లో కన్నీరు, ఇదే నా ఇదే నా జీవితం చూపిన తీరు. ఒక మనిషి కోసం పడిన ఆరాటం మిగిల్చిన గాయం, అంతులేని పోరాటం. ఎండమావిలా కనిపించే ఆశలు చివరికి మిగిల్చాయి శూన్యమైన శూన్య భావాలు. హృదయ గాయం ప్రతి ఉదయాన కొత్తగా పలకరిస్తూనే ఉంది, తీరని లోటులాగా. వెలుగులేని రేఖల కోసం లో వెలుగులేని రేఖల లోకం, నువ్వు లేని లోకం, వెలుగులేని శూన్యం, ప్రతి క్షణం ఒక యుద్ధం, అంతటా నిశ్శబ్దం. ఒకప్పటి ఆనందం బూడిదయ్యి రాలే, చితికిపోయిన గుండె మంటల్లో కాలే. గాయం చేసిన బాధకు రూపం లేదు, రగిలే గుండెకు ఉపశమనం లేదు. ఎటు వెళ్ళినా అదే జ్ఞాపకం, అదే దుఃఖం, హృదయ గాయం, నా జీవిత నా జీవితానికి శాపం. హలో ఫ్రెండ్స్, వస్తున్నారు వెళ్ళిపోతున్నారు. Please friends, please. Hello friends, good afternoon. భోజనం చేశారండి? సో ప్లీజ్ మెసేజ్ చేస్తే నేను మీతో మాట్లాడడానికి వీలుంటుంది. Please message me. Hello friends, ఈరోజు కవిత వచ్చేసి కన్నుల్లో కన్నీరు. అదరాల పైన నవ్వు, కన్నుల్లో కన్నీరు, ఇదే నా జీవితం చూపిన తీరు. ఒక మనిషి కోసం పడిన ఆరాటం మిగిల్చాయి గాయం. అంతులేని పోరాటం, ఎండమావిలా కనిపించే ఆశలు చివరికి మిగిల్చాయి శూన్య శూన్య భావాలు. హృదయ గాయం ప్రతి ఉదయాన కొత్తగా పలకరించి పలకరిస్తూనే ఉంది. తీరని లోటులో వెలుగులు లేని లోకం, నువ్వు లేని లోకం, వెలుగులేని శూన్యం. ప్రతి క్షణం ఒక యుద్ధం, అంతటా నిశ్శబ్దం. ఒకప్పటి ఆనందం బూడిదై బూడిదై రా రాలే చితి మంటల చితికిపోయిన గుండె మంటల్లో కాలి గాయం చేసే బాధకు రూపం లేదు. రగిలే గుండె ఉపశమనం లేదు. ఎటు వెళ్ళినా అదే జ్ఞాపకం, అదే దుఃఖం. హృదయ గాయం నా జీవితానికి శాపం. Hello friends, good afternoon. Friends, మీ అందరికీ ఒక చిన్న విన్నపం, వస్తున్నారు కానీ మెసేజ్ చేయడం లేదు. ప్లీజ్ మెసేజ్ చేస్తే నేను చదవడానికి వీలుంటుంది. అలాగే మీరు ఎక్కడి నుంచో ఏమిటో తెలుసుకోవచ్చు కూడా. Hello friends, hi friends, good afternoon. భోజనం చేశారా అందరూ? నేనైతే భోజనం చేశానప్పా. ఈరోజు కవిత వచ్చేసి నా జీవితానికి శాపం అండి. సో కన్నుల్లో కన్నీరు, అదరాలపైన నువ్వు, కన్నుల్లో కన్నీరు, ఇది జీవితం చూపిన తీరు. ఒక మనిషి కోసం పడిన ఆరాటం మిగిల్చాయి గాయం, గాయం అంతులేని పోరాటం. ఎండమావిలా కనిపించే ఆశలు చివరికి మిగిల్చాయి శూన్యమైన భావాలు. హృదయం హృదయ గాయం ప్రతి ఉదయాన కొత్తగా పలకరిస్తూనే ఉంది. తీరని లోటులాగా వెలుగు వెలుగు లేని లోకం, నువ్వు లేని లోకం, వెలుగు లేని శూన్యం, ప్రతి క్షణం ఒక యుద్ధం, అంతటా నిశ్శబ్దం. ఒకప్పటి ఆనందం బూడిదై బూడిది దై రాలి ఒకప్పటి ఆనందం బూడిదై రాలే. చితికిపోయిన గుండె మంటల్లో కాలిన గాయాలు చేసిన బాధకు రూపం లేదు. రగిలే గుండెకు ఉపశమనం లేదు. ఎటు వెళ్ళినా అదే జ్ఞాపకం, అదే దుఃఖం. హృదయ గాయం నా జీవితానికి శాపం. Hello friends, good afternoon.
ఈరోజు వచ్చేసి కవిత నా జీవితానికి శాపం అండి. దానికి ఇంకో ఆప్షను కనుల్లో కన్నీరు. అధరాల పైన పైన నవ్వు, కన్నుల్లో కన్నుల్లో కన్నీరు. ఇదే జీవితం చూపి చూపిన తీరు. ఒక మనిషికి మనిషి కోసం పడిన ఆరాటం మిగిల్చింది గాయం, అంతులేని పోరాటం. ఎండమావి ఎండమావిలా కనిపించిన ఆశ ఆశలు చివరికి మిగిల్చాయి శూన్య భావాలు. హృదయ గాయం ప్రతి ఉదయాన కొత్తగా పలకరిస్తూనే ఉంది. తీరని లోటుల వెలుగులేని లోకం. నువ్వు లేని లోకం, వెలుగులేని శూన్యం. ప్రతి క్షణం ఒక యుద్ధం, అంతటా నిశ్శబ్దం. ఒకప్పటి ఆనందం బూడిదైగా రాలి చితికిపోయిన గుండె మంటల్లో కాలే. గాయం చేసిన బాధకు రూపం లేదు, రగిల్చిన రగిలే గుండెకు ఉపశమనం లేదు. ఎటు వెళ్ళినా అదే జ్ఞాపకం, అదే దుఃఖం. హృదయ గాయం నా జీవితానికి శాపం. Okay friends, hello friends, please subscribe me my channel and support me. Please like my videos and comment me. Your like, share to your friends and family and social media groups. Okay friends, thank you, bye. మళ్ళీ రేపు ఇదే టయానికి మళ్ళీ ఇంకొక కొత్త కవితో మేము ముందుకు వస్తాను. Thank you, bye friends.